హాయ్ అండి, this is Syed videos. గారెలు కరకరలాడుతూ సూపర్ టేస్టీగా రావాలి అంటే ఒక చిన్న చిట్కా అండి, మనం చేసేదే అది. ఏంటి అంటే ఇది పిండి అంతా కలుపుకుంటాం కదా మిక్సీ పట్టిన తర్వాత, మీకు కావాలంటే ఉల్లిపాయలు కూడా మిక్సీలో మినపప్పుతోటే వేసేసుకోండి, మొత్తం కలిసి మెత్తగా అవుతుంది. నీళ్లు మాత్రం పోసుకోకండి. అలా వేసుకున్నా కూడా చాలా సూపర్గా ఉంటాయండి. నేను పైనుంచి కలిపాను ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని. ఎప్పుడైనా సరే గారె పిండి కలిపి ఒక పది పదిహేను నిమిషాలైనా పక్కన పెట్టాలండి తప్పకుండా, అదే చిట్కా. అది పక్కన పెట్టకుండా అలాగే వేసేసుకున్నాం అనుకోండి అస్సలు బాగుండవండి, గట్టిగా ఉంటాయి. కాసేపు పక్కన పెట్టేసుకుంటే సోడా ఉప్పు మాత్రం కొంచెం వేసుకోండి, ఒక్క చిటికెడు. మినప మినప్పిండే కదా, దీనికి ఎందుకు సోడా సోడా ఉప్పు అనుకుంటాము. అది అలా అది వేస్తేనేనండి కరకరలాడుతూ చాలా బాగుండేది. కొంచెం ఒక చిటికెడు వేయాలండి తప్పకుండా, అది వేయకపోతే గట్టిగానే ఉంటాయి, మినప్పిండి అయినా కూడా గట్టిగానే ఉంటాయండి. అందుకనేసి కొంచెం ఉప్పు, కొంచెం సోడా ఉప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అది కావాలంటే మీరు అన్నీ కలిపి పదిహేను నిమిషాలు మాత్రం పక్కన పెట్టేసుకోండి. చాలా బాగా వస్తాయండి. మరీ పల్చగా కాకుండా కొంచెం కొంచెం లావుగా, మరీ లావుగా కాకుండా వేసేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత వేసేసుకోండి, సూపర్గా వస్తాయండి. మినప్పిండి ఎప్పుడైనా సరే కాసేపు పక్కన పెట్టాలండి, లేకపోతే అస్సలు పొంగవు, గట్టిగా అంటే గట్టిగా ఉంటాయండి. ఇలా వేసేసుకోండి, చాలా సూపర్గా కరకరలాడుతూ ఎమ్మీ టేస్టీతో రెడీ అయిపోతాయండి.